హలో అండి, అందరికీ నమస్కారం. బాబోయ్, ఇల్లంతా చిందర వందర గందర గోళం అనమాట. ఏంటంటే జార్స్ తీసుకొచ్చాను. మీకు ఆల్రెడీ షార్ట్స్లో చూసే ఉంటారు కదా, ఆల్రెడీ తమ్నెల్ కూడా చూసే ఉంటారు నేనేం చేస్తున్నాను అని. సో ఇంకా ఎంత పని అంటే మామూలుగా లేదు. ఒకటి అనుకొని స్టార్ట్ చేస్తే పది కాదు వంద పనుల కంటే ఎక్కువ అయిపోయినాయి. అవేంటో చూసేద్దాం. సో అందరికీ నమస్కారం. ఎవరైనా నా వీడియోస్ని కొత్తగా చూస్తూ ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా చూసి నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా thanks. ఇంకా వీడియోలోకి వస్తే మాత్రం ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఊరిస్తున్నా నేను. జార్స్ తీసుకొచ్చుకున్నా, డీమార్ట్కి వెళ్ళి గ్రాసరీస్ తెచ్చుకున్నా, ఎలా సర్దుకుంటానో చూడండి చూడండి అని షార్ట్స్ పెట్టి ఫోర్ ఫైవ్ డేస్ దాటింది. ఎట్ లాస్ట్కి నిన్న సర్దాను. బాబోయ్, ఒకటి సర్దుదామని స్టార్ట్ చేసా, అస్సలు మొత్తం ఎట్లా అంటే ఇంకొకటి కూడా ఇంకో సెల్ఫ్ తీసి ఇంకో సెల్ఫ్ తీసి మొత్తానికి ఉన్న సెల్ఫ్లన్నీ ఖాళీ చేసి ఇల్లంతా చిందర వందర గందర గోళంగా పెట్టుకున్నాను. మొత్తానికి ఎప్పుడో ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేశానండి. బాబోయ్, పడుకునేసరికి నైట్ లెవెన్ థర్టీ అయింది. అంతగనంగా ఏం చేసావమ్మా అని అనుకుంటున్నారేమో మీరు. అసలు అదంతా షూట్ చేస్తే నార్మల్గా చాలా లెందీగా ఉందండి వీడియో, వన్ అవర్ పైగానే ఉంది. అందుకనే నేను I mean cut చేసి వీడియో కట్ చేసి ఒక టూ పార్ట్స్ are three పార్ట్స్గా పెడతాను. ఎందుకంటే ఫుల్ వీడియో పెట్టినా కూడా అంత లెందీ వీడియో చూడాలన్నా కూడా ఎవరికి చూడబుద్ధి కాదు. అందుకని చెప్పి నేను పార్ట్స్గా కట్ చేసి పెడుతున్నాను. ఆ వీడియోస్ చూస్తే మీకే అర్థమవుతుంది నేను ఎందుకు కట్ చేశాను. ఆల్రెడీ నేను స్పీడ్గా పెట్టాను వీడియో కూడా, నార్మల్గా కూడా లేదు ఇది. ఆల్రెడీ స్పీడ్గా పెట్టిన తర్వాతనే ఇంకా వన్ అవర్ ఉంది. అది నార్మల్గా ఉంటే ఇంకెంత టూ అవర్స్ పైగానే ఉంది. ఈ ఇవన్నీ నేను ఇంతకుముందు నుంచి చెప్తున్నాను కదా, కొన్ని ప్లాస్టిక్ ఉన్నాయి, కొన్ని గాజు ఉన్నాయని. ఈ ప్లాస్టిక్ డబ్బాలు చిన్న చిన్నవి మాత్రం చేంజ్ చేద్దామని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. అయ్యి బాబోయ్, లాస్ట్కి అయితే ఇప్పుడు కుదిరింది. ఇవే అన్నమాట చేంజ్ చేసేది.
ఇంకా పెద్ద డబ్బాలు మాత్రం అలాగే ఉంచుతున్నాను, ఎందుకంటే అవి కొంచెం పెద్ద క్వాంటిటీలో మనం వేసుకుంటున్నాం కదా, కొంచెం రవ్వ కానీ మినపప్పు అయినా అటుకులైనా ఇంకా కొంచెం గోధుమ పిండి ఇట్లాంటివన్నీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తాం కదా, అందుకని చెప్పి వాటి వరకు మాత్రం అవి కూడా చేంజ్ చేద్దామని అనుకున్నా. కాకపోతే కుదరలేదు. ఇంకా అవి డైలీ డైలీ రెగ్యులర్గా తీసేవి కొంచెం కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి కదా, సో మళ్ళీ పగిలిపోతాయేమో అని చెప్పి కొంచెం ఎక్కడో చిన్న భయం అనమాట. అందుకని కొన్ని తెచ్చి ట్రై చేస్తున్నా. ఆల్రెడీ కొన్ని ఉన్నాయి చిన్నవి, బట్ అవి చాలా ఈజీగా క్యారీ చేయగలం, I mean handle చేయగలం వాటిని తీయటం పెట్టడం. కానీ ఇవి కొంచెం విడ్త్ వైజ్గా చాలా లావుగా ఉన్నాయి నేను తెచ్చినవి, అందుకని చెప్పి ఇంకా కొన్ని వరకే తీసుకొచ్చి కొన్నే సర్దుతున్నాను. కాకపోతే సర్దటం కొన్ని బాటిల్సే, చేంజ్ చేయటం, క్లీన్ చేయటం మాత్రం అన్ని షెల్ఫ్స్ అండి. ఒక్కటి అనుకొని తీసాను, మొత్తం పని పెట్టుకున్నాను, అసలుకి మామూలుగా లేదు అసలు పని. ఇంక ఇవన్నీ ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ పెట్టి అమ్మ బాబోయ్ అసలు ఎట్లా సర్దుతారో అనిపించింది నాకైతే. అసలు అమ్మ వాళ్ళు ఎలా సర్దేవాళ్ళు ఇల్లంతా అని చెప్పి పండగలప్పుడు ఒక పండక్కి ఇల్లు సర్దుకున్నట్టే ఉందండి నా పని అయితే అసలు. ఈవెన్ పండగలప్పుడు ముందంతా ఇల్లు సర్దేసుకుంటాం కదా, నీట్గా అన్నీ క్లీన్ చేసుకుంటాం కదా, అట్లా ఉంది ఇవాళ నా పని. ఒకసారి మీరే చూడండి, మీకే తెలుస్తుంది. అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. సో ఇవన్నీ తీసి మళ్ళీ వాటిని కడిగి ఆరబెట్టి, ఇక గ్లాస్ వాటిని కడిగి వాటిని తూడ్చి, వామ్మో ఇదేం పనిరా బాబు, మామూలుగా లేదు అసలుకి. ఇక నేను తీసుకొచ్చిన జార్స్ అయితే ఇవేనండి. మీకు ఇప్పుడే ఇంకా రివీల్ చేయబోతున్నా, చూసేయండి. అసలు ఎలా సర్దుకుంటారండి నిజంగా అసలు అమ్మ బాబోయ్, నిజంగా ఆడవాళ్ళందరికీ జోహార్లు అండి బాబు. ఒక త్రీ త్రీ మంత్స్కైనా త్రీ ఫోర్ మంత్స్కైనా కొంచెం అంటే డీప్గా క్లీన్ చేసుకోవాలంటారు కదా, బట్ నేను జార్స్ ఏవైనా డబ్బాలు అయిపోయినాయి అయిపోయినట్టుగానే ఎప్పుడైపోతే అప్పుడు దాన్ని నేను కడిగేసి పెట్టుకుంటాను. అందువల్ల నాకు ఎప్పుడు అంత డీప్ క్లీన్ చేయాల్సినంత పని పడలేదు. ఏదైనా ఒక వస్తువు అయిపోతే ఆ డబ్బా ఖాళీ అయితే అది నెక్ కడిగేసి నెక్స్ట్ అందులో నింపేసుకోవడం నాకు అలవాటు. అందుకని చెప్పి నాకు అంతగా పడలేదు పని. ఇప్పుడు ఏంటంటే చేంజ్ చేస్తున్నాను కదా, సో అన్నీ తీసేసాను అనమాట. నా సంతోషం కాదు, స్టార్ట్ చేసే ముందర మామూలుగానే ఉంది అసలు. అబ్బా ఏం సంతోషం అనుకున్నారు, అబ్బా తెచ్చుకున్నాను కొత్తవి జార్స్. ఇంకా అసలు ఇంకెలా ఇట్లా చిటికెలో ఇట్లా చిటికెలో అయిపోతుంది పని అనుకొని స్టార్ట్ చేశాను ఆఫ్టర్నూన్ లంచ్ చేసుకుని. ఇంకా చిన్నగా తీయటం అన్నీ, ఇంకా కొత్తవి కదా, సో వాటిని ఆటోమేటిక్గానే తడి క్లాత్తో తుడిచేసి మామూలుగా మళ్ళీ వెంటనే పొడి క్లాత్తో మీన్ టిష్యూ పేపర్స్తో తుడిచేసాను. ఇంకా వాటిని కడగటం అంత అవసరం అనిపించలేదు నాకు. సో తడి క్లాత్తో తుడిచేసి నెక్స్ట్ వెంటనే టిష్యూతో తుడిచేసాను. అసలు మీరు నార్మల్గా అయితే మీరు ఎన్ని మంత్స్కి క్లీన్ చేసుకుంటారు? ఎవరైనా వీడియో చూస్తే చెప్పండి నాకు. డీప్ క్లీను ఇంత పని ఉంటుంది నిజంగా, అసలుకి మామూలుగా లేదు. నేను కొంచెం ఎక్కువనే అవుతుంది నేను డీప్ క్లీన్ అంతా చేసి. జస్ట్ నార్మల్గా నాకు అన్ని సరుకులు అంటే ఉండేది ఇద్దరికి, ఎక్కువ ఎక్కువ మేము తెచ్చుకోము కాబట్టి మాకు కొన్ని కొన్ని తెచ్చుకున్న తొందరగా అయిపోతాయి. సో నాకు అంత అయిపోయినా అయిపోయినట్టుగా కడుక్కొని పెట్టుకోవటం అలవాటు కాబట్టి నాకు పెద్దగా అసలు అంత పని పడలేదు డీప్ క్లీన్ చేసేంత. మొత్తానికైతే నేను అనుకున్న కొన్నైనా సరే చేంజ్ చేసుకోవాలనుకున్నది చేంజ్ చేసుకున్నాను. సో మీలో ఎంతమంది ఏదైనా అనుకున్నప్పుడు ఈ పని చెయ్యాలి నేను అనుకున్నప్పుడు వెంటనే అది అంటే కొన్ని డేస్కి కాకపోయినా ఇంకొన్ని డేస్కైనా సరే అది అయ్యేలాగా ఎంతమంది చేసుకుంటారు? నేనైతే అనుకుంటే వెంటనే అవ్వకపోయినా అట్లీస్ట్ కొన్ని డేస్కైనా సరే అది కంపల్సరీ అయ్యేలాగా చూసుకుంటాను. లేదంటే నాకు అసలుకి ఉండదు, ఇంకా అది మనసులోనే ఉండిపోతుంది, అయ్యో ఈ పని అవ్వలేదే, ఈ పని చేయలేదు, ఈ పని చేయలేదే అని చెప్పి. నార్మల్గా అయితే రెగ్యులర్గా ఏ వర్క్ చేసినా కానీ పోస్ట్పోన్ అయితే నార్మల్గా డైలీ చేసే వర్క్స్ అయితే ఏవి పోస్ట్పోన్ నేను చేసుకోను. ఇలా ఏదైనా ఒక వస్తువు కొనాలన్నా నెక్స్ట్ ఇంకేదైనా కొనాలనుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు అయితే ఆలోచిస్తాను, అది మనకి ఇప్పుడు అవసరమా కాదా అంటే ఎక్కువ నీడ్ మనకి కోరిక అనేది, కోరికల వల్ల మనం కొనుక్కునేవి చాలా ఉంటాయి, అవసరం ఉండి కొనుక్కునేవి చాలా ఉంటాయి. సో ఫస్ట్ కోరికనా అవసరమా అంటే ఫస్ట్ నా ఓటు అయితే అవసరానికే. ఎందుకంటే అవసరం ఉన్నా లేకపోయినా మనం అది కొనుక్కోవాలి అని ఆశపడి కోరిక ఉండటం వల్ల కొనటం వల్ల దానివల్ల మనకు వచ్చేది ఏం లేదు. ఎందుకంటే ఒక్కోసారి మన దగ్గర మనీ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా అలా పెట్టడం వల్ల వేస్ట్ ఆఫ్ మనీనే అవుతాయి. ఎందుకంటే దానికి మనం అవసరం లేకపోయినా కూడా కొనుక్కొని యూజ్ ఏముంది, అది మనకు అవసరం లేదు అయినా సరే కొనుక్కోవాలి అనిపించి కొనుక్కొని దాన్ని యూజ్ చేయకుండా పక్కన అలాగ పెట్టుకొని దానివల్ల యూజ్ లేనప్పుడు కొనుక్కొని వేస్ట్ కదా. ఎందుకంటే కొంతమందికి ఆశ అనేది ఉంటుంది, కోరిక, అది కొనాలి ఇది కొనాలని, కానీ తన అవసరమే ఉండదు. అయినా సరే పక్కన వాళ్ళని చూసి అయ్యో మనకు లేదు మనకు కొనుక్కోవాలని చెప్పి, అంటే కొంతమంది ఉంటా అందరూ ఉంటారని కాదు, కొంతమంది అయితే కంపల్సరీ ఉంటారు. ఏదో సామెత ఉంటుంది కదా, వాడెవడో తొడ కోసుకున్నాడని మెడ కోసుకుంటారని చెప్పి సామెత ఉంటుంది. అట్లా అవతల వాళ్ళు ఏం చేస్తే మనం అదే చేయాలి. అవతల వాళ్ళకు ఉంది మనకు లేదు. ఎప్పుడైనా సరే ఒక కంపారిజన్ అనేది మనిషికి అస్సలు ఉండకూడదండి. కంపారిజన్ అవతల వాళ్ళకి ఉన్న వస్తువులలో వీటిల్లో కాదు చూసుకునేది, గుణాలలో చూసుకోవాలి. మనకున్న గుణం వాళ్ళకు ఉందా లేదా అది మెయిన్ ఇంపార్టెంట్ తప్ప వాళ్ళకున్న వస్తువులు మనకున్నాయా లేవా ఇవి కాదు. అంటే ఈ వస్తువులు వీటి వల్ల అందరూ లైఫ్ ఒకేలాగా ఉండదు కదా. ఇప్పుడు ఒక్కొక్కరి లైఫ్ ఒక్కోలాగా ఉంటుంది. ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు మన ఇన్కమ్ని బట్టి మన కోరికలు అనేవి, మనము లీడ్ చేసే లైఫ్ స్టైల్ అయినా కానీ మనం సంపాదించే దాన్ని బట్టే ఉండాలి ఎప్పుడైనా కానీ. మన సంపాదన మన సంపాదన ఎంత ఉంటుంది దానికి తగ్గట్టే ఖర్చు పెట్టాలి తప్ప కొంచెం తక్కువ ఖర్చు పెట్టుకొని ఒక రూపాయి వెనకేసుకున్నా పర్వాలేదు. కానీ మనం సంపాదించేదేమో పది రూపాయలు వస్తే పది రూపాయలకి ఇంకో పది రూపాయలు అప్పు చేసి అయినా సరే లైఫ్ లీడ్ చేసేలాగా ఉన్నారండి ఇప్పుడున్న నార్మల్గా చాలా వరకు చాలామంది అలాగనే ఉన్నారు. ఎవరో కొంతమంది మాత్రమే డబ్బు విలువ తెలిసిన వాళ్ళు. మనీ అంటే ఎప్పుడు పడితే అంటే కొంతమంది అంటారు కదా, డబ్బులు ఏముంది ఊరికనే సంపాదించవచ్చు. ఎంత సంపాదించినా కానీ దాన్ని మనం నిలబెట్టుకోవడం కూడా తెలిసి ఉండాలి. ఊరికనే సంపాదించడం వరకే తెలుసు తెలిసి ఉంటే మాత్రం చాలా కష్టం. దాన్ని ఎలా నిలబెట్టుకోవడం అనేది కూడా మన దగ్గర ఉండాలండి. ఎందుకంటే కొంతమంది మనకు వచ్చి వచ్చినట్టే ఖర్చు పెట్టుకుంటారు. అది రేపు అనే రోజు మనకి అవసరం ఉంటుంది అనే ఆలోచన అనేది కొంతమందికి అస్సలు ఉండదు. అస్సలు అంటే ఒక్క ఎలా అంటే మనకి పది రూపాయలు వస్తే పది రూపాయలకి ఇంకొక పది రూపాయలు ఖర్చు పెడతారు తప్ప ఒక రూపాయి పది రూపాయల దగ్గర ఒక ఐదు రూపాయలైనా సరే ఖర్చు పెట్టి ఇంకొక ఐదు రూపాయలు పక్కకు పెట్టుకుందాము మనకు అవసరానికి అనే ఆలోచన అనేది చాలామందికి ఉండట్లేదు. బట్ అది దేనివల్ల ఉండట్లేదు అంటే పక్కన వాళ్ళ లైఫ్ లీడ్ చేసే విధానము, ఎదుటి వాళ్ళని చూసి మనం కూడా అలా ఉండాలి, అది ఎక్కువైపోతుంది. కోరికలు అనేవి చాలా వరకు ఎక్కువైపోతున్నాయి మనుషులకి. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పు ఒప్పుకోకపోయినా కూడా ఇదే నిజం. ఎందుకంటే మనిషికి ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు. దానివల్ల సఫర్ అయ్యేది మనమే. ఇప్పుడు వాళ్ళని చూసి మన దగ్గర మనకంత తాహత ఉన్నా లేకపోయినా కానీ వాళ్ళకు ఉందని చెప్పి మనం కూడా అప్పు తెచ్చి కొనుక్కుంటే ఆ అప్పుకు వడ్డీ కట్టలేక, తెచ్చుకున్న దాన్ని ఎంజాయ్ చేయలేక తర్వాత ఎంత సఫర్ అవుతాం అనేది అలా చేసిన చాలా ఫ్యామిలీస్కి అర్థమవుతుంది. నేను ఇదంతా కూడా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే మనీ గురించి. డబ్బులు, మనీ అంటే మనకి రెస్పెక్ట్ ఉండాలి, గౌరవం అనేది కంపల్సరీ ఉండాలి, భయం ఉండాలి. ఒక రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ముందు వెనక పదిసార్లు ఆలోచించి ఖర్చు పెట్టాలి. ఇది అవసరమా మనకి లేదా, డబ్బులు ఊరికేనే రావు అని చెప్పి ఒక డైలాగు చెప్తారు కదా లలిత జ్యువెలర్స్ ఓనర్. ఆయన ఎలా చెప్తారు డబ్బులు ఊరికే రావని ఎందుకు చెప్తారు? అంత ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా అంత చి అంటే ఆ మాట చెప్పాల్సిన అవసరం లేదు కదా, మీరు రండి కొనుక్కోండి ఇష్టం ఉన్నట్టు అంత చెప్పకుండా నా డబ్బులు ఊరికనే రావు అనే మాట ఎందుకు చెప్తున్నారు? తను ఒక చిన్న స్టేజ్ నుంచి ఆ స్టేజ్ వరకు వెళ్ళిన వాళ్ళకి, కష్టపడి పనిచేసిన వాళ్ళకి డబ్బు విలువ అనేది తెలుస్తుంది. కష్టపడకుండా వచ్చిన రూపాయి విలువ ఎవరికీ తెలియదండి. నిజంగా కష్టపడితేనే దాని వాల్యూ ఏంటో తెలుస్తుంది. మనం ఖర్చు పెట్టేటప్పుడు పదిసార్లు ఆలోచిస్తాం. అందుకే మనకి ఏదైనా అవసరం ఉంటేనే తీసుకోవాలి. మనకి ఇష్టం ఉందని చెప్పి మన కోరిక దాని మీద ఏదో ఆశ, నాకు అది కావాలి, నా దగ్గర ఎలా అయినా సరే ఉండాలి, వాళ్ళకు ఉంది నాకు లేదు, ఇలాంటి ఆలోచనలతో మాత్రం ఏది తీసుకోవద్దు. ఓకే, మీ దగ్గర మనీ ఉన్నాయా, ఓకే తీసుకోండి. అంతేగాని మనీ లేనప్పుడు పక్క వాళ్ళని చూసి మాత్రం అస్సలంటే అస్సలు అప్పు చేసి కానీ ఇంకా మన తాహతకు మించి కానీ ఏది తీసుకోవద్దు. దానివల్ల సఫర్ అయ్యేది తీసుకున్న వాళ్ళే, మనమే. మనం ఎలా తీసుకుంటామో అలాగే కంపల్సరీ సఫర్ అవుతాం వాటి వల్ల. సో అందుకని చెప్పి జాగ్రత్తగా మ డబ్బుని మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటే అంత జాగ్రత్తగా మన దగ్గరే ఉంటుందండి. లక్ష్మీదేవి కూడా ఎలా పడితే అలా ఖర్చు పెట్టే వాళ్ళ దగ్గర ఉండదంట. ఖర్చు పెట్టే వాళ్ళ దగ్గర అస్సలు ఉండదంటండి లక్ష్మీదేవి. ఎవరైతే పొదుపు చేస్తారో, రెస్పెక్ట్ ఇస్తారో, గౌరవంగా మనం ఎలా ఖర్చు పెట్టాలి ఏంటి అనేది అవసరమైన దానికి పెడుతున్నామా లేదా అనేది ఆలోచించి ఖర్చు పెట్టే వాళ్ళ దగ్గర కంపల్సరీ ఉంటుందంట లక్ష్మీదేవి. ఏ వచ్చిన దానికి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టే వాళ్ళ దగ్గర అస్సలు నిలవదంట మనీ. లక్ష్మీ అమ్మవారు అస్సలు ఉండదంట అలాంటి ఇంట్లలో కూడా.
అంటే డబ్బు అంటే నిర్లక్ష్యం, నిర్లక్ష్య ధోరణి అనేది ఉండకూడదు మనిషికి. మనము సంపాదించింది ఎంతైనా సరే దాన్ని ఎలా నిలబెట్టుకోవాలనేది తెలిసి ఉన్నవాడే కంపల్సరీ ఒక స్టేజ్లో ఉంటాడు, అది మాత్రం గ్యారంటీ. ఇది వినే వాళ్ళు ఎవరైనా సరే దీనికి రిలే రిలేట్ అవుతారు కంపల్సరీ కూడా. ఎందుకంటే చాలామంది అలాగనే రెస్పెక్ట్ ఇచ్చి ఒక రూపాయి వెనకేసుకున్న వాళ్ళకి తెలుస్తుంది నేను చెప్పేది. అలా కాకుండా నార్మల్గా ఎంత పడితే అంత ఖర్చు పెట్టే వాళ్ళకు కూడా తెలుస్తుంది నేను ఎందుకు చెప్తున్నాను ఏంటి అనేది. సో నేను చెప్పే మాటలు విని మీరు మారాలి అని నేను చెప్పట్లేదు, బట్ అలా ఉంటే సఫర్ అయ్యేది మీరే. సో దాన్ని చేంజ్ చేసుకుంటే ఇంకా మన లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్తున్నాను అంతే. చెప్పటం వరకే, అది వినటం వినకపోవటం అనేది తీసుకు తీసుకోవటం తీసుకోకపోవటం అనేది వినేవాళ్ళ ఇష్టం అంతే కదా. మనం చెప్పేది చెప్తాము, రిసీవ్ చేసుకుంటారా లేదా అనేది అవతల వాళ్ళది. సో నేనేం ఏదో సూక్తులు కానీ ఇట్లా ఇంకా ఏంటది ధర్మ ప్రవచనాలు ఇట్లాంటివి ఏం చెప్పట్లేదు. జస్ట్ జస్ట్ నార్మల్ ఒక మనిషి లీడ్ చేసే లైఫ్, తనకు ఉండే అంటే తన ఆలోచన విధానం అనేది ఎలా ఉండాలి, ఎలా ఉంటే మనం హ్యాపీగా ఉండగలము అనేది నేను చెప్పాలనిపించింది నాకు. ఎందుకంటే చాలామందిని చూస్తున్నాను నేను, అందుకని ఇది నార్మల్గా పని చేస్తూ పని నేను అది చేశాను నేను ఇది చేశాను అని అయినా చెప్పొచ్చు. బట్ ఏముంది అది రెగ్యులర్గా ఎవరైనా చెప్తానే ఉంటారు కదా, నేను గిన్నెలు తోముకున్నా, నేను అవి సర్దుకున్నా, నేను ఇవి సర్దుకున్నా అని. సో నాకు అలా చెప్పాలనిపించింది, చెప్పాను. ఇది ఈ వీడియో అనేది ఇంకా ఇన్కంప్లీట్ అండి, ఇంకా నేను నెక్స్ట్ ఇంకా అప్డేట్ అనేది చేస్తాను. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ డే ఇంకొక వీడియో, ఆ నెక్స్ట్ డే ఇంకో వీడియో, ఎలా నేను మొత్తం కంప్లీట్గా సర్దుకున్నాను అనేది మీరు లాస్ట్ వరకు చూడండి. ఇక్కడి వరకు అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో ఇంతవరకు అయితే ఓపిక్గా విన్నందుకు మీ అందరికీ కూడా చాలా thanks. ఇప్పటి వరకు అయితే ఇంతవరకు సర్దుకున్నాను, ఇంకా అది అయిపోయింది, ఇంకా సర్దలేదు మొత్తం పూర్తిగా. ఇంకో సెల్ఫ్ తీస్తున్నాను, చూస్తున్నారు కదా. సో ఇది ఇలా కొనసాగుతుందనమాట. ఇంకా కాసేపు ఇది ఇంకా ఈవినింగ్ టైము, ఇంకా నైట్ ఎప్పుడో లెవెన్ థర్టీ అవుతుంది నేను పడుకునేసరికి. అప్పటిదాకా నేను ఏం పనులు చేశాను, ఎలా చేశాను అనేది మీ అందరూ చూడండి. అప్పటిదాకా నేను ఏదో ఒకటి చెప్తా ఉంటాను, వినండి. నేనేం బోర్ కొట్టించను. బోర్ కొట్ ఒకవేళ బోర్ కొట్టింది అనుకోండి స్కిప్ చేయండి, నేనేం చేసేది లేదు. మీకు ఏదైనా నచ్చకపోతే జస్ట్ కామెంట్ చేయండి. నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ, సో కొత్తగా ఎవరు చూసినా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి చూసుకునే చూసే వాళ్ళందరికీ కూడా చాలా thanks. ఇంకా సరే, మళ్ళీ ఇంకో వీడియోలో కలుస్తాను. అంత.